వచ్చిన కాడికి పాడండి మేడం.
ఒకటి కూడా నేర్చుకోలేదు. ఇలాంటి ఛాన్స్ వచ్చిందని నేర్చుకునేదాన్ని.
యాక్చువల్లీ ఈ రోజు మా యూట్యూబర్స్ అందరూ గుడికి వెళ్ళాలనుకున్నారు, కానీ దేవతలా మీరు వచ్చారు కాబట్టి గుడికి వెళ్ళడం మానేశారు.
Thank you.
ఇవాళ వర్షం వచ్చింది ఎందుకో తెలుసా అండి?
ఎందుకు
అది వచ్చిందంట.
పార్టీ మీరు వచ్చినారు.
మీరు వచ్చారని
చందమామలా మీరు వచ్చారు, ఇంకా చందమామలు ఏం చూస్తారా అని అందుకే ఇవాళ వర్షం వచ్చింది.
చాలా బిస్కెట్ ఇది. నాకు ఈరోజు షుగర్ వచ్చేసింది.
లేదండి, మీరు వచ్చారని వర్షం వచ్చేసింది.
పర్లేదండి, షుగర్ వస్తే మాకు తీపి కవర్లే కదా, తీపి కవర్ మంచిది అంటారుగా, అలానే మంచిది.
అదే
నువ్వు బాగా మాటలు నేర్చావు.
అందుకే స్వీట్ అని తీసుకుంది తినాలి.
పాప్కార్న్ కావాలా మరి?
చిన్నప్పుడు స్కూల్ టీచర్ అమ్మ అని అమ్మాయి కూడా నేర్పించాల్సింది. అమ్మ కాదు మిమ్మల్ని.
నువ్వేంటి ఎంత స్పీడ్ ఉన్నా?
మీరు నవ్వుతూనే ఉంటారా మాట్లాడతారా మేడం?
లే ఏ బ్యాంక్ అయినా ఇంట్రెస్ట్ కడుతుంటది అక్క.
లేదండి,
అరే రెండే లోన్లు రా నాకుంది. ఏ బ్యాంక్ లో కట్టండి రా, రెండేళ్ళు
మీ అందానికి ఇచ్చిన లోన్లా
మళ్ళీ
వస్తుంది.
అవి కాదు, అవి మీ అందానికి ఇచ్చిన లోన్లా అండి.
మీ అందరికి మేము ఇంట్రెస్ట్ పే చేయాలనుకుంటూనే ఉన్నాం.
కాదు, నా బండి ఈఎంఐ, నా కారు ఈఎంఐ కడతా అంటే రండి, ఎవడైనా పర్లేదు.
మీ అందానికి ఈఎంఐ అయితే కట్టగలం కానీ లేదు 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 ఓకే, మీ
ఏ అలా తప్పుగా ఉంది, జస్ట్ నార్మల్.
Joke just for fun.
అందానికి ఈఎంఐ అయితే కట్టగలం కానీ ఆటకి ఈఎంఐ కట్టలేమండి.
మా ఇంటికి వెళ్ళిపోదాం, పెళ్లి చేసుకుంటా.
పెళ్లి చేసుకుంటారా?
ఓ బ్రో పెళ్ళంట.
ఆల్రెడీ మా హస్బెండ్ ఉన్నాడు రా, చూసాడు అనుకో.
మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే స్వయంవరం పెట్టాలండి, ఆ స్వయంవరంలో పాల్గొనే అర్హత మాకు లేదు.
ఇప్పుడు జరుగుతుండేది అదేనండి.
ఇవన్నీ తీసేయి, మంచిగా మా ఫ్యామిలీ కూడా చూస్తారు కదా, సో మంచిదే పెట్టు, వల్గర్ ఏంటి పెట్ట.
అవునవును,
జస్ట్ ఇవన్నీ ఫన్ అండి.
కరెక్ట్, బట్ మంచి పెట్టండి మాకు.
ఏవే తీసేయమంటారో చెప్పండి, అవే ఇప్పుడు ఖర్చు చేస్తాం.
మంచిగా ఉంటాయి మేడం. ఆమె నవ్వేటన్ని తీసేసి కోపం.
నువ్వు చెప్పిన క్వశ్చన్ అన్ని తీసేయి.
అది బేకార్ క్వశ్చన్లు అడిగినామని.
అందానికి ఆధార్ కార్డు ఏంటంటే ఈవిడ ఫోటో చూపిస్తారు, ఈవిడే తీసేయమంటున్నారు. ఇప్పుడు
ఇదే మరి ఇలాంటి చెప్తేనే ఆ పిల్ల ఏమి చేయదు, నవ్వుతుంది.
సరే సరే, ఇవన్నీ వద్దులే కానీ ఒక పాటన్న పాడక్క.
ఇప్పుడు కుమార్ మాట్లాడుతాడు,
ఏం మాట్లాడతారు మేడం? నిజంగా మేడం, నా లైఫ్ లో నా జీవితంలో first time madam, first
అది
ఏంటి
time మీకు ఫ్యాన్ మేడం, ఫ్యాన్ అయిపోయినా నిజంగా.
పులిహార కలుపుతూ ఇది అయితే పులిహారం, బజ్జీ అను పులిహారం.
ఎవరు కాదు నేను నిజంగా నేను ఇంతవరకు ఎవరికి ఫ్యాన్ కాల, ఫస్ట్ టైం మేడం. నిజంగా హీరోయిన్ల కంటే కూడా, హీరోయిన్ల కంటే కూడా మించిన మేడం.
అరే
అవును మేడం, నిజం మేడం.
నమ్మొచ్చా?
పులిహారం పులిహారం
మేడం నమ్మేదే
అంటే ఇప్పుడు హీరోయిన్
పులిహారం బజ్జీ ఏడే ఉంది.
మేడం. మేడం ఒక మాట మేడం, మేడం ఒక మాట, మీరు ఇప్పటిదాకా ఎన్ని సినిమాలు రిజెక్ట్ చేశారు మేడం?
రిజెక్ట్ చేశారు
నేనా?
ఈవిడ చేశారా చేశారా?
ఎన్ని? పవన్ కళ్యాణ్ గారితో, మహేష్ బాబుతో, ప్రభాస్తో, రామ్ చరణ్తో, అల్లు అర్జున్తో.
నన్నే అడుగుతున్నావా ఈ క్వశ్చన్లు అన్ని?
నేను చెప్పను మేడం. మేడం అవును మేడం, మేడం చేసింది చేసి లేదు మేడం. చెప్పండి మేడం, చెప్పండి మేడం.
పంట షార్ట్.
ఆవిడ దగ్గర ఆల్రెడీ మైక్ ఉంది గురు.
హీరోయిన్ కదా మేడం మీరు,
మేడం. మీరు కొంపతీసి జబర్దస్త్ లో మాత్రం కనిపించకండి.
హీరోయిన్ మేడం మీరు, హీరోయిన్ ఏమి మేడం?
అంటే ఇప్పుడు జగదేక వీరుడు అతిలోక సుందరుల సిరి
నాకు అర్థమైంది, ఘోరంగా ఫ్యాన్ వచ్చేసినట్టు మీమ్స్ వేసుకుంటారని మీరు.
మేడం మీమ్స్ కాదు మేడం, ఎవరు చెప్పారు మేడం మీమ్స్?
లేదు లేదు లేదు,
ఇంత క్యూట్ గా ఉంటే మీమ్స్
మీమ్స్ మీమ్స్ ఎలా వేస్తాం
అదే కదా.
నువ్వు బాగా అర్థమైంది,
చూసారు కదా.
మేడం చందమామ మీద కవితలు రాయగలం కానీ
నా ఫ్యూచర్ ఏంటో నాకు బాగా కనిపిస్తుంది.
సరే మేడం, ఫ్యూచర్ లో ప్రభాస్ పక్కన, మహేష్ బాబు పక్కన, రామ్ చరణ్ పక్కన
ఆల్రెడీ నేను ప్రభాస్ గారి పక్కన ఒక మూవీ చేశాను కూడా.
మేడం ఈ స్పెట్స్ పెట్టుకోండి మేడం ఒకసారి నా కోసం.
మేడం. అవునా
మేడం ఫ్యాన్స్ కోసం ఒకసారి స్పెట్స్ పెట్టుకోండి మేడంకి ఇవ్వండి, స్పెట్స్ పెట్టుకోండి ఒకసారి,
మేడం?
ఎందుకు నేను గుడ్డిదానా?
మేడం పాట
జస్ట్ పెట్టుకోండి. చీ చీ
లైవ్ లో ఒక కోరిక, చిన్న కోరిక మేడం పక్కన కళ్ళతో వేసుకుని ఒక్కసారి ఇలాంటి వాళ్ళు మనం అందమైన అమ్మాయి పక్కన యాక్ట్ చేయాలని 2
మేడం రోడ్డు దాటియండి. మేడం రోడ్డు దాటియండి. మేడం రోడ్డు దాటియండి.
ఆవిడ పక్కన అసిస్టెంట్ లా ఉన్నావు,
నిమిషాలు అన్న దయచేసి ఏదో
అయ్యో
నీకెందుకయ్యా?
కాలు పెడతాను.
ఖర్చు చిల్లర ఎవడన్నా.
2 నిమిషాలు
లేదు, రోడ్డు దాటియండి మేడం.
2 నిమిషాలు మేడం బాగుండే కదా మేడం. యా మేడం ఎట్లా చెప్పండి మేడం.
కుమార్ కుమార్ మేడం ఇవ్వరా?
మేడం ఎలా ఉండే చెప్పండి ఎలా ఉండే ఎలా ఉండే మేడం?
అన్న 2 రూపాయలు పెట్టుకో, 2 రూపాయలు పెట్టుకో.
మేడం ఎట్లా చెప్పండి మేడం.
కుమార్ కుమార్ మేడం ఒకసారి.
మేడం ఇస్తున్నా మేడం ఒకసారి మేడం.
స్వామి నీకు దండం స్వామి, నాకు
సర్లే నేను వేసుకున్నా,
అరే నువ్వు పక్క అన్న, చిన్నమామ పక్కన నువ్వు మచ్చలాగా ఉన్న పక్కకి జరుగు.
ఏం కదరా, మచ్చ ఉంటేనే బాగుంటది. చందమా మచ్చ ఉంటేనే అందం చందమా పక్కన మేడం.
మొత్తం.
అంటే మొత్తంగా టోటల్ గా మీరు చందమా మేడం, నిజంగా ఫిక్స్ అయిపోయాం అందరూ. మేడం ఒక్క మాట, ఒక్క మాట మేడం, మీరు ఒక్కసారి బిగ్ బాస్ లో ట్రై చేస్తారా? ఒక్కసారి మేడం, మేడం ఒక్కసారి వెళ్ళండి మేడం, బిగ్ బాస్ వెళ్ళండి madam.
బిగ్ బాస్ ఏంటి? అరే Bigg Boss waste, Bigg Boss waste.
Madam Bigg Boss నా స్టైల్ మేడం, ఉండండి మేడం ఒక్కసారి చేతిలో ఒక్కరికి మేడం.
మేడం ఒక్కసారి
రేయ్.
ఎందుకురా మీరు చేస్తారు? వద్దండి, నేను వేసాను కదా మేడం, బాగుంటుంది
అయ్యో మీమ్స్ గట్టిగా పడతాయని నాకు
ఏ ఆగు ఆగు. ఏం
మేడం.
అర్థమైంది.
ఒక్కసారి మేడం, మేడం ఒక్కసారి మేడం,
నాకేం వద్దు స్వామి.
Thank you madam, చాలా వీడియో.
ఒక్కసారి మేడం.
మేడం ఒక పాట ఒకటి పాడండి మేడం.
సర్లే
మేడం
పేరు చెప్పాలా అసలు?
మీ స్వీట్ ఉన్నారు, మీ స్వీట్ వాయిస్ లో
ఏది మేడం?
మేఘమాల.
మేఘమాలనా? ఆహా మేడం ఎంత స్వీట్ గా ఉంది.
చూసారా మేఘాల్లో
మేఘాలు చూడరా అనుకున్నా మేడం చేసు చూడగానే అనుకున్నా మేఘం వచ్చేసిందనండి.
మెరుపుల మెరిసే సిరి వెన్నెలవు.
మేఘాలే ఉన్నాయి ఇక్కడ చూశారు కదా.
అసిస్టెంట్ అంటే ఆడే ఉన్నారు.
మేడం అసిస్టెంట్ వస్తుందా?
మేడం ఫోన్ వస్తుంది మేడం.
నేను కూడా వచ్చాను ఇంక నుంచి మేడంకి. మేడం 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 నా ఒక్క మాట మేడం, మేడం మేడం ఒక్క మాట, ఒక్క మాట. మీరు ఒప్పుకుంటే మీ పర్సనల్ అసిస్టెంట్కి జాయిన్ అవుతాను madam. Please madam, free madam, ఫ్రీగానే మేడం, డబ్బులు వద్దు, డబ్బులు వద్దు.
మేడం బాడీ గార్డ్.
నేను మా పర్సనల్ అసిస్టెంట్ మేడం, నేను madam please madam, personal assistant ఒక్క ఛాన్స్ మేడం, ఒక్క chance madam, please madam, madam please madam.
పట్టు పట్టు పట్టు.
నా జన్మ ధన్య దేవుడా. తప్పే ఉంది మేడం, తప్పే ఉందని, తప్పే ఉంది మేడం, పర్లేదు మేడం.
గట్టిగా వినిపించావుగా.
దయచేసి. లేదు లేదు లేదు, ఏం పర్లేదు.
లేదు లేదు, నీళ్ళు ఏమైనా కావాలా కడగటానికి?
ఏ వద్దులేదు
మేడం కియండి అక్క.
మేడం, లాస్ట్ పర్లేదు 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 పర్లేదు.
బ్రో, నీళ్ళు ఏమైనా కావాలా కడగటానికి? నీళ్ళు తెస్తాను.
ఉండేసా గమ్ముడే, వద్దు వద్దు మధ్య గమ్మురాయ్, వద్దు గమ్ముడు. సరే సరే, ఒక్క మాట లాస్ట్ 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 మేడం, ఒక్క పాట మేడం.
మేడం మేడం ఒక పాట పాడండి మేడం ఫైనల్ గా. మేడం ఒక్క ఏ జరుగు నువ్వు పక్కకి.
ఏ ఉండా
పాట పాడండి మేడం, ఒక పాట మేడం, ఏదో ఒక పాట అడుగురా.
పాట మేడం, పాట మేడం, ఒక పాట.
నువ్వేంట్రా ఇంత టాలెంటెడ్?
ఒక పాట పాడండి madam. Madam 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 ఒక పాట మేడం.
ఆగండి ఆగండి, సైలెన్స్ సైలెన్స్, పాడుతుంది పాడుతుంది పాడండి మేడం,
నేను పాడుతుంది ఏంటి?
నాకేం పాట,
ఒక్కసారి మేడం.
పాడు.
నాకేం వచ్చిన బొంద.
మేడం మేడం గోదావరి గట్టు మీద
ఏ యాంగిల్లో చూసి పాడాలిరా నిన్ను నన్ను.
మేడం, మేడం ఒక్క పాట మేడం, ఒక్క పాట పాడండి మేడం. మేడం ఒక్క పాట.
మానం పోయింది.
మానం పోయింది.
మేడం, కుమార్ గురించి ఒక పాట పాడండి.
మేడం పాడండి మేడం.
ఎవరి గురించి?
నా గురించి పాడండి మేడం, పాడండి మేడం. మేడం బతికిన రోజు సార్ నిజంగా మేడం, మేడం నిజంగా మేడం, నిజంగా మేడం, మేడం నిజంగా మీరంటే అందమైన అమ్మాయిని ఫస్ట్ టైం మేడం దగ్గరికి మాట్లాడుతున్నాను.
నేను
అయినా ఏందబ్బా ఇంత అందం అమ్మా.
అరే నల్ల మబ్బుల్లో నువ్వు కనపడినే కనపడవు, నీకెందుకు
మామ నువ్వు నేల
ఏదో ఒకటి కానీ అది కదా మేఘలో ఉన్న
పాట?
నేల మీద పుట్టే దోమ, ఆవిడ ఆకాశంలో పుట్టే చందమామ.
మేడం పక్కన.
ఎలా మామ?
ఏయ్ ఏయ్
నిజమే, సరే సరేలే ఏముంది ఇప్పుడు చీకటి
అన్నా మేడం నెంబర్ కావాలి.
మేడం, రోడ్డు దాటండి మేడం కుమార్ని ఒకసారి
ఉంటేనే ఎవరికి అందం అనమాట. మేడం ప్లీజ్ మేడం ఒక చిన్న పాట
చేయి పట్టుకు రోడ్డు దాటిస్తా.
రోడ్డు దాటేయండి.
మేడం పాట మేడం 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 ఒక పాట.
మేడం ఒక పాట ఆగనా మేడం, ఒక పాట పాడు.
పట్టుకుంటారండి.
సరే అడగతాను అంటారు, నేను కూడా అదేనా?
ఏం పాడొచ్చు
ఒక్క పాట కానీ
పాడండి.
చెప్పు? ఏం పాట?
హిందీ హిందీ ఎవరెవరు?
నాకెదురైనా నేను
కాదు, మీ పేరు మేఘనా అండి? మేఘనా?
మేఘనాయన మేడం.
సెట్ అయిపోతుంది,
అన్న జాగ్రత్త, వీడియో తీసేవాళ్ళు.
ఎవరెవరు
కాదు, నల్లవాడే.
సర్లే మేడం పాండి మేడం, పాండి, బాగుంది బాగుంది మేడం, పాండి
నాకు రాదు.
పాండి మేడం పర్లేదు.